My dear friends, good evening. నేను మీ రాజీ. ఈరోజు మనం ఇంగ్లీష్లో పర్టిక్యులర్గా మెన్షన్ చేసిన homophones, homonyms గురించి మీకు క్లియర్ ఐడియా తెప్పిస్తాను. ఎగ్జాంపుల్స్ అలాగే ఒక చిన్న పట్టిక ద్వారా మీకు క్లారిటీ తెప్పిస్తాను ఒక 5 మినిట్స్లో. ఓకే, జస్ట్ వాచ్ చేస్తూ ఉండండి, శ్రద్ధగా వినండి. ఒక్కసారి వింటే చాలు, మీరు ఎగ్జామ్లో గ్యారంటీ మార్క్ అనమాట ఇది. Identification of homophones. First homophones, homonyms చాలా ఇంపార్టెంట్. హోమోగ్రాఫ్స్ అంత కాదు, ఈ రెండు బాగా వినండి. హోమోఫోన్స్ అంటే ఏంటి? ఫస్ట్ ఫోన్ అంటే ఫోనిక్ అంటే సౌండ్ కదా, సేమ్ సౌండ్ ఇస్తాయి వర్డ్స్ రెండు కానీ మూడు కానీ మనం చూసుకుంటే ఒకే సౌండ్ని ఇస్తాయి, ఒకేలా పలుకుతాం దాన్ని, సేమ్ ప్రొనౌన్సియేషన్ ఒకేలాగా ఉచ్చరిస్తాము, కానీ different meaning, different meaning, different spelling. Spelling డిఫరెంట్గా ఉంటుంది, దాని అర్థం డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఒకేలాగా పలుకుతాం దాన్ని. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎగ్జాంపుల్స్ ఏంటంటే mail, mail, hear, hear, week, week, buy, buy, eye, eye, sell, sell. వీటి మీనింగ్స్ తెలుసు కదా, అంటే ఒకేలా పలికాం, ప్రొనౌన్సియేషన్ సౌండ్ సేమ్. ఇప్పుడు మీనింగ్స్ చూద్దాం. మేల్ అంటే తెలుసు కదా, అబ్బాయిలు, మగవాళ్ళు. మెయిల్ అంటే ఈమెయిల్ అలాగా. హియర్ అంటే పొజిషన్ ఇక్కడ, హియర్ అంటే వినడం, వీక్ అంటే వారం, వీక్ అంటే వీక్నెస్. నెక్స్ట్ బై అంటే కొనడం, బై ఇలాగా అంటే చేత, ఇలా మీనింగ్స్ డిఫరెంట్గా వస్తాయి. I, I అంటే కన్ను, ఇక్కడ ఐ అంటే నేను. సెల్ అంటే కణము, సెల్ అంటే అమ్మడం, ఇలా డిఫరెంట్ మీనింగ్ వస్తుంది అనమాట. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, homophones. Okay, phonic sound same, homo అంటే సేమ్, హోమో అంటే సేమ్, ఫోనిక్ అంటే sound, same sound same pronunciation, but spelling different, meaning different. Clear? Next homonyms. Homonyms అంటే సేమ్ సౌండ్, సేమ్ సౌండ్ అక్కడలాగే సేమ్ స్పెల్లింగ్, స్పెల్లింగ్ సేమ్ అంటే ఇక్కడ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది సేమ్ స్పెల్లింగ్ డిఫరెంట్ మీనింగ్. ఇక్కడలాగే సేమ్ సౌండ్ ఇక్కడలాగే, డిఫరెంట్ మీనింగ్ ఇక్కడలాగే, కానీ సేమ్ స్పెల్లింగ్ ఇక్కడ లేదు, ఇక్కడ ఉందంతే సేమ్ స్పెల్లింగ్. నెక్స్ట్ పట్టికలో మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ సేమ్ స్పెల్లింగ్ చూద్దాం. Bark, bark, bat, bat, well, well, left, left, watch, watch. ఇప్పుడు మీనింగ్ చూద్దాం. బార్క్ అంటే అరవడం, barking, dog barking. Next bark అంటే మనకు బయాలజీలో చదువుకుంటాం బెరడు. బ్యాట్ అంటే గబ్బిలం వస్తుంది, బ్యాట్ అంటే బ్యాట్ బాల్ అటు ఆడుకుంటాం కదా, బ్యాట్ వస్తుంది. వెల్ అంటే నుయ్యి వస్తుంది, వెల్ అంటే బాగున్నాను వస్తుంది. లెఫ్ట్ అంటే వదిలిపెట్టడం వస్తుంది, లెఫ్ట్ అంటే ఎడమ.
వస్తుంది. నెక్స్ట్ వాచ్ అంటే చూడడం వస్తుంది, పరిశీలించడం వస్తుంది. వాచ్ అంటే మనం చేతికి పెట్టుకునే వాచ్ వస్తుంది. అంటే spelling same, pronunciation same, but different meaning. Meaning ఒక్కటే డిఫరెంట్గా ఉంటుంది. అన్నీ సేమ్గా కనిపించిన ఉప్పు కర్పూరంబు ఒక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడవేరు అన్నట్టు ఒకలా కనిపించిన మీనింగ్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి కదా, ఇది ఇక్కడ వర్తిస్తుంది అనమాట హోమోనిమ్స్. నెక్స్ట్ మనకి హోమోగ్రాఫ్స్, ఇదంతా ఇంపార్టెంట్ కాదు, జస్ట్ చూడండి. సేమ్ స్పెల్లింగ్, స్పెల్లింగ్ సేమే కానీ డిఫరెంట్ సౌండ్, డిఫరెంట్ మీనింగ్ వస్తుంది. మినిట్, మినిట్, మినిట్ అంటే నిమిషము, మినిట్ అంటే స్మాల్ అని కూడా వస్తుంది. లీడ్ అంటే వాళ్ళని లీడ్ చేయడం, దారిలో నడిపించడం వస్తుంది. లెడ్, లెడ్ ఇక్కడ లెడ్ అంటే సీసం వస్తుంది. ఓకే, డిఫరెంట్ సౌండ్, స్పెల్లింగ్ సేమ్గా ఉంది కానీ సౌండ్ చూడండి మారిపోయింది. ఇక్కడ లీడ్ అని వచ్చింది, ఇక్కడ లెడ్ అని వచ్చింది, స్పెల్లింగ్ మాత్రం సేమ్గా ఉంది. ఓకే, మినిట్, మినట్ అంటే దీన్ని సౌండ్ డిఫరెంట్గా పలుకుతున్నాం, స్పెల్లింగ్ సేమ్గానే ఉంది. ఇది హోమోగ్రాఫ్స్. ఓకే, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మెయిన్గా ఈ రెండు మనకి మెన్షన్ చేశారు సిలబస్లో, ఇంపార్టెంట్. దీని పట్టిక ద్వారా మీకు క్లారిటీ తెప్పిస్తాను చూడండి. ఇక్కడ సౌండ్, స్పెల్లింగ్, మీనింగ్, దీంట్లో homophones, homonyms, homographs. Homophones అంటే ఇక్కడ ఏమేమి సేమ్గా ఉన్నాయో చూద్దాం. హోమోఫోన్స్లో సౌండ్ సేము, సౌండ్ ఒక్కటే same, different spelling, different meaning. Okay, spelling డిఫరెంట్గా ఉంటుంది, మీనింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ ఒకేలా పలుకుతాం అంతే. ఫోనిక్ సౌండ్ ఒకటే సేమ్గా ఉంటుంది. హోమోఫోన్ అంటే హోమోఫోనిక్ సౌండ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ హోమోనిమ్స్, స్పెల్లింగ్ సేమే, అలాగే సౌండ్ సేమే, రెండు సేమే, వెరీ గుడ్, కానీ మీనింగ్ డిఫరెంట్. ఉప్పు కర్పూరం అన్నట్టుగా ఉంటుంది. హోమోనిమ్స్ అంటే కర్పూరం అన్నట్టు గుర్తుపెట్టుకోండి. నీమ్స్, నీమ్స్ అంటే నిత్య కర్పూరం అన్నట్టుగా గుర్తుపెట్టుకోండి. నీమ్స్ గుర్తొస్తుంది. ఎందుకంటే నేను ఎందుకు అంటున్నానంటే ఉప్పు కర్పూరం ఒకలా ఉన్నా, సేమ్ సౌండ్ సేమ్ స్పెల్లింగ్ ఉన్నా దాని అర్థం మారిపోవచ్చు కదా అని గుర్తుపెట్టుకుంటే హోమోఫోన్స్కి హోమోనిమ్స్కి మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. నిత్య కర్పూరం అని గుర్తుపెట్టుకోండి, నీమ్స్ గుర్తొస్తుంది. హోమోనిమ్స్ అంటే ఒకేలా ఉన్న మీనింగ్స్ వేరు. హోమోగ్రాఫ్ అంటే సౌండ్ డిఫరెంట్గా ఉంటుంది, మీనింగ్ డిఫరెంట్గా ఉంటుంది, కానీ స్పెల్లింగ్ సేమ్ ఉంటుంది. స్పెల్లింగ్ సేమ్గానే ఉంటుంది కానీ డిఫరెంట్ మీనింగ్ ఎలాగా ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా ఈ మూడింట్లో కామన్గా ఉన్నది డిఫరెంట్ మీనింగ్, కానీ సౌండ్ కూడా డిఫరెంటే, ఒకేలా పలకం, సేమ్ స్పెల్లింగ్ అయినప్పటికీ ఒకేలాగా పలకం అనమాట, డిఫరెంట్ సౌండ్. దీన్నే మనం హోమోగ్రాఫ్ అంటాం. గ్రాఫిక్ అంటే గ్రామఫోన్ అని గుర్తుపెట్టుకోండి. గ్రామఫోన్ అంటే పలకడం కదా, పైకి గ్రామఫోన్ రికార్డ్ లాగా పలకడం అని గుర్తుపెట్టుకుంటే మనం పలకడం డిఫరెంట్, మీనింగ్ డిఫరెంట్, స్పెల్లింగ్ మాత్రమే ఒకలా కనిపిస్తాయి వర్డ్స్, రెండు వర్డ్స్. దీన్ని హోమోగ్రాఫ్ అంటాం. క్లియర్ కదా? ఈ మూడిట్లో కామన్గా ఉన్నది మీనింగ్ మాత్రం డిఫరెంట్. ఎప్పుడు ఒకేలా కనిపించినా దాని అర్థాలు మారిపోతాయి కాబట్టి మీనింగ్ డిఫరెంట్. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ రెండు పట్టిక ద్వారా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా మనకి టాపిక్స్ ఉన్నాయి, ఇలా చిన్న చిన్న టాపిక్స్ ఉన్నాయి.
సఫిక్స్, ప్రిఫిక్స్ కొన్ని షార్ట్స్ రూపంలో చేస్తాను, కొన్ని వీడియోస్ రూపంలో చేస్తాను. ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే పాస్ చేసుకుని రాసుకోండి, లేదంటే జస్ట్ 2-3 సార్లు వినండి, ఈజీగా అర్థమైపోద్ది. ఈ పట్టిక మాత్రం చాలా ఇంపార్టెంట్. ఓకే, మళ్ళీ నెక్స్ట్ షార్ట్స్ కానీ వీడియోతో కానీ మళ్ళీ ఇంగ్లీష్తో కలుసుకుందాం. Keep watching. Thank you so much.